ఉదయం ఈ సమయానికి మెలుకువ వస్తుందా? కోటీశ్వరులు అవ్వడం పక్కా. ఈ మధ్య కాలంలో చాలా మంది తాము బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తామని చెబుతూ ఉండటం మనం వింటూనే ఉన్నాం. సినీ, రాజకీయ ప్రముఖులలో ఎక్కువ మంది బ్రహ్మ ముహూర్తంను ఫాలో అవుతారు. బ్రహ్మ ముహూర్త సమయాన్ని బ్రహ్మకాలమని, అమృత సమయమని కూడా అంటారు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు కలుగుతాయి. తెల్లవారుజామున మూడున్నర మూడు ముప్పావు నుంచి ఐదు ఐదున్నర గంటల మధ్య కాలానికి బ్రహ్మ ముహూర్తం అని పేరు కాగా ఆధ్యాత్మిక చింతనను కలిగి ఉన్నవాళ్లు ఈ సమయానికే నిద్రలేవడానికి ఆసక్తి చూపిస్తారు. పిల్లలు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల చదువులో చురుకుగా ఉండటంతో పాటు ఎంచుకున్న లక్ష్యాలను సాధిస్తారు. సంగీత సాధన చేసేవాళ్లు, దీర్ఘకాలిక లక్ష్యాలను ఎంచుకున్న వాళ్ళు ఆ సమయంలో నిద్రలేస్తే మంచిది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకోవడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల శరీరానికి అవసరమైన విటమిన్ డి కూడా పుష్కలంగా లభిస్తుంది. ఈ సమయంలో నిద్రలేస్తే మెదడు పనితీరు కూడా చురుకుగా ఉంటుంది. వ్యాయామం, ధ్యానం చేయాలని భావించే వాళ్లకు సైతం ఈ సమయం ఉత్తమమైన సమయం అని చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం ద్వారా జీర్ణ వ్యవస్థ, జీవక్రియల పనితీరు సైతం మెరుగుపడుతుందని చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల నెగిటివ్ ఆలోచనలు సైతం దూరమయ్యే అవకాశం అయితే ఉంది. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెట్టేవాళ్లకు ఇది మంచి సమయమని చెప్పడంలో సందేహం అయితే అవసరం లేదు. ఉదయం ఈ సమయంలో నిద్రలేచేవాళ్లు ఒక విధంగా అదృష్టవంతులు అని చెప్పడంతో పాటు వీళ్లు సులువుగానే కోటీశ్వరులు అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.